మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. నేను చెప్పేది ఏంటంటే, ఏనాడు చేసిన ఎన్ని జన్మల పుణ్యఫలం ఏమో కానీ ఇంతమంది కార్యకర్తలు ఇంత ఎండలో కూడా ఊహించని దానికంటే ఎక్కువ వచ్చి మా యొక్క ఈ మహోత్సవాన్ని జయప్రదం చేసినందుకు
రికార్డ్ అది, రికార్డ్ అది.
ఏడు చెయ్యి అడ్డం పెట్టుకో.
మైక్లు ఉన్నాయి.
జయప్రదం చేసినందుకు రాయదుర్గం ప్రజల రుణం తీర్చేదానికి అవకాశం వచ్చింది. మా జనసంద్రం చూస్తుంటే ఏమవుతుందంటే, ఈ మా పక్కన ఉండే వాళ్ళు చెప్తారు ఏమంటే, ఇంతవరకు రాయదుర్గం హిస్టరీలోనే ఇన్ని జనాలను చూడలేదు. మా కారు, మా వాహనం వెనుక పక్కల 1 కిలోమీటర్, ముందు 1 కిలోమీటర్ కంటిన్యూ అంటే ఎక్కడ కూడా స్టాప్ లేకుండా, ఎక్కడ మనిషి కూడా ఇంత ఎండ వేడి ఉన్న ఎంత ఎండ ఉన్నా కూడా బయట కూడా కానీ లాస్ట్ వరకు ఉన్నారు. కాబట్టి వాళ్ళకి ఎట్లా కృతజ్ఞతలు చెప్పాలో నాకు అర్థం కావడం. దీంట్లో అర్థమైంది ఏమంటే, జనాలు సిద్ధం, జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభలు ఏ విధంగా జరిగిందో అదేవిధంగా ఇప్పుడు అంటే జనాల్లో ప్రజల్లో ఒక ఉత్సాహం వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి సీఎం చేయాలని ప్రజలు దృఢ నిశ్చయంతో ఉన్నారు. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. కాబట్టి వాళ్ళందరూ కూడా వచ్చి సహకరించి మా యొక్క ప్రయత్న, మా యొక్క మహోత్సవాన్ని, నామినేషన్ మహోత్సవాన్ని జయప్రదం చేసేందుకు వాళ్ళందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అదేవిధంగా నాకు కూడా రెస్పాన్సిబిలిటీ పెరిగింది రాయదుర్గంలో. కాబట్టి దీనికంటే తెలిసేది ఏమంటే, ఖచ్చితంగా మనం రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యేది ఎంత ముఖ్యమో, ఎంత ఖాయమో, ఇక్కడ రాయదుర్గంలో మనం కూడా మన వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేయడం కూడా అంతే ఖాయము. అంటే మన కార్యకర్తలు చెప్తున్నారు ఇప్పుడు ఇటువంటి లే కాబట్టి ఈ జన ఉత్సాహం చూస్తుంటే ఎమ్మెల్యేగా గెలిచిపోయినంత ఆనందంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా గెలుస్తుంది, దాంట్లో ఏం అనుమానం లేదు. ఇప్పుడు నేను కూడా రాయదుర్గానికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతోనే రాయదుర్గం వచ్చాను. సాయం చేయాలా, ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంతో రాయదుర్గాన్ని అభివృద్ధికి నా శాయశక్తుల ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా రాయదుర్గంలో గార్మెంట్స్ పరిశ్రమ నాకు చాలా ముఖ్యం. నేను కూడా దాంట్లో ఉన్నాను కాబట్టి దానికోసం దానిలో భాగంగా మొట్టమొదటిగా ఫస్ట్ ఏమంటే ప్రతి ఇంట్లో కూడా కుటీర పరిశ్రమగా ఇండస్ట్రీ ఉంది కాబట్టి వాళ్ళకి స్లాబ్ సిస్టంలో చేసి వాళ్ళకి లైట్ బిల్లు తగ్గించే విధంగా ప్రయత్నం చేస్తున్నాం ఫస్ట్ది. రెండవది టెక్స్టైల్ పార్క్ ఉంది, అక్కడ ఒక ఓపెన్ చేసి హబ్గా ఓపెన్ చేసి మార్కెటింగ్ సౌకర్యం కల్పించేది. రెండవది క్లస్టర్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా 80% సబ్సిడీ, స్టేట్ గవర్నమెంట్ నుంచి 15% సబ్సిడీ, అంటే దాదాపు 95% సబ్సిడీ వచ్చే కార్యక్రమంలో అటువంటి వాటికి తెచ్చి రాయదుర్గం గార్మెంట్ ఇండస్ట్రీగా నా శాయశక్తుల ప్రయత్నం చేసి రాయదుర్గంని రాష్ట్రంలో గుర్తింపు వచ్చే విధంగా నా శాయశక్తుల ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఇక్కడ కొంచెం రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, ఇక్కడ కాలువ రోడ్లు కానీ మున్సిపాలిటీలో ప్రాబ్లమ్స్ ఉంది. దానికోసం ఆల్రెడీ 20 కోట్లు జీవో వచ్చింది ఆల్రెడీ కాబట్టి, అదేవిధంగా 15 కోట్లు ప్రపోజల్స్ ఉన్న రోడ్ల కోసమని రాయదుర్గం వచ్చి ఖచ్చితంగా రాయదుర్గం అభివృద్ధికి సాయశక్తులా ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంది, పైప్ లైన్ వేసింది, ప్రతిసారి లీక్ అంతా చాలా ప్రాబ్లం ఉంది కాబట్టి దాన్ని కూడా సాయశక్తులా ప్రయత్నం చేసి లీకులు కాకుండా రాయదుర్గానికి కంటిన్యూగా అంటే 2 రోజులకు 3 రోజులు కంటిన్యూగా ఏదైతే ముందు వాటర్ సప్లై ఉందో ఆ విధంగా సప్లై చేయడానికి నా సాయశక్తులా ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఇప్పుడు ఇంకా వేరే రకంగా రైతులు కూడా ఆలోచించాలంటే రైతులు కూడా చాలా ఇబ్బందులు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ఆల్రెడీ సోలార్ పార్క్ అంటే ఆల్రెడీ జిందాల్ ఫ్యాక్టరీకి 10,000 ఎకరాల్లో శాంక్షన్ అయ్యింది, ఆల్రెడీ జియో కూడా వచ్చింది, గవర్నమెంట్ వచ్చింది కాబట్టి దాంతో ఇంకో 10,000 ఎకరాలు ఇస్తే 20,000 ఎకరాలు వస్తే 20,000 కోట్లతో రాయదుర్గం అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. ఎంతోమందికి ఉపాధి విధంగా డెవలప్మెంట్ అవకాశం ఉంటుంది. రైతులు కూడా సంవత్సరానికి 31,000 రూపాయలు ఆదాయం వచ్చే విధంగా ఉంటుంది కాబట్టి దానికి దీనికంటే మంచి ఆదాయం రాదు వేరే. అదేవిధంగా ఇది ఇంకోటి ఏమంటే రైతులకి పంటలు కూడా పండడం లేదు, వ్యవసాయం చాలా ఇబ్బందులు ఉన్నాయి, వ్యవసాయాలు ఇబ్బందులు ఉన్నారు. దానికోసం వాళ్ళు కూడా వెదురు అంటే బ్యాంబూ హార్టికల్చర్ దాన్ని ప్రవేశపెట్టి ఈ ఎలక్షన్ అయిన తక్షణమే రైతుల్ని 50 మందిని అభ్యుదయ రైతుల్ని అంటే కర్ణాటక తీసుకుపోయి దాని గురించి అవగాహన కల్పించి ఇంకా ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని కూడా కలిసి సంవత్సరానికి నికరంగా 40,000 నుంచి 50,000 ఆదాయం వచ్చే విధంగా రైతులు కూడా ఆదుకోవాలని. అదేవిధంగా మన అదేవిధంగా హెచ్ఎల్సీ కెనాల్ ఉంది, హెచ్ఎల్సీ కెనాల్ అది కూడా ప్రాబ్లమ్స్ ఉంది, కొంచెం కొన్ని బ్రిడ్జ్లు అన్ని పడిపోయినవి, రిపేర్ కాలేదు కాబట్టి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా దాన్ని కూడా ముఖ్యమైన దాన్ని కూడా ప్లాన్ చేసి డెవలప్మెంట్ ప్రయత్నిస్తాం. ఇంకోటి ముఖ్యమైన దానికి నీళ్ళ బీటీ ప్రాజెక్టు చాలా చాలా ముఖ్యం కాబట్టి బీటీ ప్రాజెక్ట్ లాస్ట్ టైం కాలువ శ్రీనివాసం ఉన్నప్పుడు 4 సార్లు సీఎం వచ్చినాడు, 10 సార్లు ముఖ్యమంత్రి మంత్రి గారిని ముఖ్యమంత్రి పోయి అన్ని రకాలు పోయించినా కూడా ఏం చేసినా పైలా చేశారు, ఆర్భాటం తప్ప దానిలో ఎటువంటి డెవలప్మెంట్ కాలేదు. దానికోసమని ఆయన అంత ఖర్చు ఎక్కడ కూడా డబ్బు ఇవ్వలేదు, 800 కోట్లు చెప్పి 8 రూపాయలు కూడా ఇది డబ్బులు ఇవ్వకుండా జనాలు మభ్య పెట్టినారు కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత లాస్ట్ టైం కళ్యాణదుర్గంలో 208 కోట్లు ఆల్రెడీ జీవో వచ్చి శాంక్షన్ అయింది. రైతుల ఖాతాల్లో కూడా 130 కోట్లు జమ కావడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా భైరవాని దీప ప్రాజెక్టు 5 ఏళ్ల కాలంలో నీటిని అంతే జవాబుదారీ అది అంతే. బై ఛాన్స్ అది కాకపోతే బీటీ ప్రాజెక్ట్ కంప్లీట్ కాకపోతే నీళ్ళు రాకపోతే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను, ఎటువంటి అనుమానం లేదు. ఎందుకంటే చాలా ముఖ్యం మీరు దానికి గుమ్మగట్ట మండలానికి గుమ్మగట్ట చాలా ముఖ్యమైన ప్రాజెక్ట్ కాబట్టి దాంతోపాటు ఎక్స్ట్రా చెరువులు 40-50 చెరువులు నింపేదానికి అవకాశం ఉంది, వాటిని కూడా నింపేదానికి ప్రయత్నం చేస్తాను ఖచ్చితంగా. నా యొక్క ఏం అదేవిధంగా ఈ డీ ఉంటుంది, అక్కడ కూడా ఆల్రెడీ 11, 12 పనిచేయని ఫ్యాక్టరీ ఉండవు, ఇంకా ఫ్యాక్టరీలు కూడా వచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. నెక్స్ట్ వచ్చిన వాళ్ళు కూడా ఫ్యాక్టరీలు వస్తే గవర్నమెంట్ ఆదాయం పెరుగుతుంది. అదేవిధంగా చేసి ఇక్కడ జాతీయ దగ్గర కూడా ఒకటి ఎథనాల్ ఇండస్ట్రీ కూడా ఆల్రెడీ 540 క్రోర్స్ ప్రాజెక్ట్ స్టార్ట్ శాంక్షన్ అయింది ఆల్రెడీ. ప్రభుత్వం అనుమతి కూడా ఇచ్చింది కాబట్టి దాన్ని కూడా వచ్చిన తర్వాత దాన్ని కూడా త్వరితగతిన ఫస్ట్ వాళ్ళకి మా మేనేజ్మెంట్తో మాట్లాడి దాన్ని కూడా ఎంత తొందరగా అంత తొందరలో ఇంప్లిమెంట్ చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. కాబట్టి రాయదుర్గంని అన్ని రకాలుగా అభివృద్ధి చేసి నా యొక్క ఏమేమంటే మాటలు చెప్పడం కాకుండా చేతులతో చూపించాలి కాబట్టి నా ఉద్దేశం ఖచ్చితంగా రాయదుర్గంని నేను <clears throat> 1 year లోపలే ఎట్లా చేయొచ్చు అనేది ఒక ఎగ్జాంపుల్ మోడల్గా రాయదుర్గాన్ని తీర్చిదిద్దడానికి నా శాయశక్తులా ప్రయత్నం చేస్తాను.
Sir, Guntakal reservoir.
సరే, గుంతకల్ రిజర్వాయర్, పెద్దకల్ రిజర్వాయర్ ఆయన చెప్తుండే కాలుష్యం అసలు దానికి డిపిఆర్కి 4.5 కోట్లు, 4 కోట్ల 50 లక్షలు శాంక్షన్ అయింది. గవర్నమెంట్ ఇచ్చిన జీవో వచ్చింది. కానీ దానికి ఇచ్చిందే 90 లక్షలు మాత్రం ఇచ్చి 20% అమౌంట్ ఇచ్చి దాని గురించి ఏం డెవలప్మెంట్ చేయలేదు కదా. 90 లక్షలు ఇస్తే వాడు ఎట్లా చేస్తారు? అర్థం అర్థం చేసినాడు కాబట్టి అది ఆయన 1,00,000 ఎకరాలు సాగుంటాడు. 1,00,000 ఎకరాలు సాగు కాదు, అది వచ్చి ఓన్లీ స్థిరీకరణ. అంటే మనకి ఎక్స్ట్రా కోటా వాటర్ రావు దాంట్లో. అంటే మనకి తెలంగాణ అమట కర్ణాటక ఉంటుంది కాబట్టి మనకి ఎక్స్ట్రా వాటర్ రావు. దాంట్లో ఏమంటే ఎప్పుడైనా మనకి వర్షాలు ఎక్కువ అయినప్పుడు, ఎప్పుడో సంవత్సరానికి 3 సంవత్సరాలు నీళ్ళు ఎక్కువ అయినప్పుడు ఆ వాటర్ స్టోరేజ్ చేసే అవకాశం ఉంటుంది. కానీ డిపిఆర్ కానీ ఏం చేయలేదు. అదే ఈ డిపార్ట్మెంట్ అధికారులు నడితే ఏం అది చేయలేదు. కాబట్టి నెక్స్ట్ మనం అది సాధ్యాసాధ్యాలు ఉంటే ఖచ్చితంగా పాసిబిలిటీ ఉంటే దాని నుంచి ఉపయోగం ఉంటే ఖచ్చితంగా ఫస్ట్ బీటీ ప్రాజెక్ట్ చేయాలి 800 కోట్లు. అది చేయకుండా దానికి 1500 క్రోర్స్, దాదాపు 1500 కోట్లు కావాలి అమౌంట్. కాబట్టి first BT project one by one అన్నీ ఒకసారి చేయాలి కాబట్టి ఖచ్చితంగా దాన్ని కూడా సాధ్యమైతే దాన్ని కూడా ఇంప్లిమెంట్, సొంత ఊరు కాబట్టి ఖచ్చితంగా దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేసి నా శాయశక్తులా ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఆయన చెప్పా అది ఒకటి 34, 36 ఒకటి ఉంది అందే అది. ఎక్కడంటే అదేది సొల్లాపురము మట కాదు, అది ఒకటి 34, 36 వచ్చి సొల్లాపురము మాల్యము ఆ ఏరియా వస్తుంది.
ఆవుల.
అది వస్తే లాస్ట్ టైం ఎలక్షన్ ముందు వచ్చి రెండు జేసీబీ పెట్టేసి మేము కూడా దానికి ఆ పట్టులో కొట్టి ఇట్లా రెండు గుంతలు తీసేసి జేసీబీ పెట్టి చేసి అంతా క్లోజ్ చేసి. కాబట్టి మనము ఎలక్షన్ ముందు స్టంట్ చేయము, రాజకీయం చేయము. అదేవిధంగా మేమంటే చేస్తే ఏమైనా మాటతో వచ్చి నోటి నుండి వచ్చిందంటే ఖచ్చితంగా అమలు చేస్తున్నారు, ఎటువంటి అనుమానం లేదు. అదేవిధంగా తెలుసు కదా, ఆయన ఇంకా ఏం చెప్పినాడు, హరిత రాయదుర్గం చేశారు. ఏడన్నా కనబడుతుంది, చెట్లు కనబడుతుంది చెప్పండి మీరు. చెట్లు ఉండే ఏడన్నా గుమ్మటి రోడ్డు 5,000తో అది పూలార పుణ్యాన్ని రోడ్లు వేసి చెట్లు నాటినాడు. లేదా దినం ఎట్లా కొంచెం 10,000 అంట, రేపు 20,000 అంట, 70,000 అంట, లక్ష అంట, అంటే ఉత్తు లక్షలనే చెట్లు నాటి ఎన్ని లక్షలు మాయమైందో దేవునికి తెలుసు కదా. 10 లక్షల చెట్లు నాటినారు. ఐదు ఐదు అదే లెనిన్ బాబు ఉన్నాడు కదా, తెలుసునా, చెట్టు పాటలు పాడుతుంటారు కదా ఆయన. మొన్న ఎప్పుడో కొంచెం అన్నలు కలిసి ఉంటే, ఏం బా లెనిన్ బాబు నువ్వు చిట్టమ్మ చిట్టమ్మ పాటలు పాడుతుంది, మా ఊర్లో తోపులు అయిపోయింది ఎక్కడ చెట్ల చెట్లు అంటే. ఊరుకోండి సార్, మీరు ఎట్లా చెప్తారు, ఎవరు వాళ్ళు వచ్చిన వాళ్ళతో పాట పాడాలి మేమంట. ఎంత అటువంటి పాటలు పాడడం మాకు రాదు మేమే. కాబట్టి అదేవిధంగా ఎడారి నివారణ చెప్పా. దానికి ఏదా కొన్నూరు గోవిందవాడ దగ్గర చేసినా చేయలేదు. ఇంకోటి వాటర్ మేనేజ్మెంట్ అని రాజేంద్ర సింగ్ బాబుని పిలుచుకొని వచ్చా, ఇక్కడ వాటర్ మ్యాన్, అదేమైనా ఇంప్లిమెంట్ చేసారా? ఇంప్లిమెంట్ కాకుండా చెప్పలేము. అంటే మనం చేసేది ఏదైతే సాధ్యముందో జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా చెప్తారు, చేసేది ఆ సాధ్యాసాధ్యములు ఆలోచించి ఏదైతే చేస్తామో అది మాత్రం చెప్తాడు. జగన్మోహన్ రెడ్డి లాస్ట్ టైం రుణమాఫీ చెప్పి అందరూ చెప్పినా కూడా వినలేదు, ఎందుకంటే ఆ సాధ్యం కాని పని. అంటే వీళ్ళ మాదిరిగా చంద్రబాబు నాయుడు గారు రుణమాఫీ చెప్పారు, రుణమాఫీ చేయలేదు. డ్వాక్రా మహిళలు చెప్పారు, అది రుణమాఫీ చేయలేదు. అందరికీ ఫోన్లు ఇస్తాడని చెప్పి వేయలేదు. బంగారు లోన్ అంతా తీసి ఫ్రీగా ఇస్తామని చెప్పి అది చేయలేదు. బాబు వస్తే జాబ్ అన్న జాబు లేదు. ఓ నిరుద్యోగులు వృత్తి అన్న వృత్తి లేదు. అటువంటిది చెప్పలేదు మనం. ఏదో చంద్రబాబు నాయుడు మాదిరి కాకుండా జగన్మోహన్ రెడ్డి ఎట్లంటే చెప్పింది చేస్తాడు. ఏదైతే ఆయన హామీలు ఇచ్చినాడో అంతా ఆయన ఫస్ట్ టైం లాస్ట్ టైం ఏమి అడిగినాము, ఒకసారి సీఎంగా అవకాశం ఏమని అడిగితే అవకాశం ప్రజలు ఇచ్చినారు. అది కూడా అత్యధిక మెజారిటీతో దాదాపు 150 సీట్లు ఇచ్చి అత్యధిక గెలిపిస్తే ఆయన ఏదైతే హామీలు ఇచ్చినారో తూచా తప్పకుండా 98% అమలుపరిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఏమంటాడు, నేను మీకు న్యాయం చేసింటే అంటే మీ ఇంటికి లబ్ధి పొందింటే ఓటు ఏమని అడిగే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఏం చెప్పారని చెప్పడానికి ఏముండదు, 14 ఏళ్ళు సీఎం ఆయన గుర్తుంది ఏం చేసిన దానికి. దానికి ఒకటి ఆయన కల్లెబుల్లి ఓటు చెప్తారు, జనాలు నమ్మే అవసరం లేదు. రాష్ట్రంలో వచ్చేదే దా YSR party Jaganmohan Reddy CM guarantee. ఇక్కడ మేము ఎమ్మెల్యేగా మెట్టుకుని గెలిచే గ్యారంటీ, ఎటువంటి అనుమానం లేదు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.